అంటే ఇక్కడ.
ఈరోజు మోడంపల్లి మండల అధ్యక్షుడు చంద్రప్పకు నియమించబడ్డది. గత సంవత్సరాల సంధి చాలా రోజుల సంధి రైతులకు అందుబాటులో లేకుండా ఎవరు పట్టక వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఈరోజు ఈ సందర్భంతో ఈ ప్రభుత్వము చేపట్టిన సంధి ప్రజలకు అంత నష్టమే జరుగుతున్నది, ఒక్కరికి వీలు న్యాయం జరుగుతలేదు. కాబట్టి ఈరోజు మళ్ళా ఈరోజు మోడంపల్లి అధ్యక్షులకు నలుగురికి తీసుకొని వచ్చి మళ్ళా పోస్టులు ఇయ్య జరుగు పోస్టులు ఇవ్వబడుతున్నారు. కాబట్టి రైతులకు మనిషి సంఘాలు చేసుకుంటున్నారు, రైతులకు మనిషి కుల సంఘాలు ఏర్పడుతున్నాయి. అది కాకుండా రైతులు అంటే అన్ని కులాలు ఒక్కటే. ఇప్పటిదాకా అంత అన్ని కులాలు కలిసి రైతు సంఘం అంటే ఏమిటిదో ఆ కాలం సంది రైతులు అంటే చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. రైతు పంట పెడితేనే ప్రజలు బతికేవాళ్ళు, రైతు పంట పెడితేనే ప్రజలు తినేవాళ్ళు. పెద్ద పెద్ద వాళ్ళు పోయినా సీఎంలు పిఎంలు కాడికెళ్ళి పోయినా రైతు పండించిన పంటలే తింటారు. కానీ వాళ్ళు నాగలు కట్టి అరక కట్టి రైతు చేసినట్టుగా వాళ్ళు ఏమి చేసి ఇల్లులో వేసుకొని తినేట్టు వాళ్ళు కారు. కాబట్టి ప్రజల మీదకెళ్ళే అందరూ పెద్దగా అయ్యి రైతులకు మర్చిపోతున్నారు. కాబట్టి ఈరోజు ఎందుకంటే ఈ నిర్ణయం ఎందుకు వస్తుందంటే రైతులకు పూర మర్చిపోతున్నారు. రైతు లేనిది రాజ్యం లేదు, రైతు లేనిది దేశం లేదు, రైతు లేనిది దేవుళ్ళ కాడ పోయినా పూజ చేయాలంటే పంట పెట్టి చేస్తేనే పోలీస్ డిపార్ట్మెంటు అయినా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా కానీ వాళ్ళకు విన భూములు ఉంటాయి, పోలీస్ డిపార్ట్మెంట్కు విన భూములు ఉంటాయి, రిపోర్టర్లకు ఉంటుంది, పిఎస్కు ఉంటుంది, ప్రతి మనిషి దగ్గర కొద్దిగా భూమి ఉంటుంది, వాళ్ళు పంట పెట్టుకుంటారు. కాబట్టి ఆ పంటను మర్చిపోయి ముందుగాల కోడికి పన్నుండే, బర్రెకి పన్నుండే, ఇంటికి పన్నుండే, ప్రతి మనిషికి విన పన్ను ఉంటుండే, ఇంటి ట్యాక్స్ కట్టుకుంటుండ్రి. ఇప్పుడు అది లేదు, పైసల పన్ను అయిపోయింది అంతే. ఎక్కడ చూసినా చాలా ఘోరం అవుతున్నది. ఈ ఘోరాలన్నీ కట్టిపెట్టి చేయాలంటే రైతులకు ఒక్కరికే శాశ్వతం అవుతుంది. కాబట్టి రైతులు పైన ఎడ్డి పూరా గొర్రె తిరగబోయి డబ్బుల కమ్ముడు పోయి ఎవరికంటే వాళ్ళకు ఓటేసి ఇప్పుడు రైతులకు మూడు ఎకరాల భూమి ఇస్తాను వాళ్ళు పోయినా ఈ జహీరాబాద్ లోపట ఎక్కడంటే అక్కడ భూములు కబ్జా పెట్టిన వాళ్ళు లక్షల ఎకరాల భూములు కబ్జా పెట్టిండ్రు. ఆ భూములు మీ ఇప్పపల్లిలా వందల ఎకరాల భూమి ఉన్నదంట కానీ అందరికీ పాస్బుక్లు ఉన్నాయి కానీ భూమి లేదు అని కొత్త వింటున్నా. మళ్ళా ప్రతి ఊళ్ళో పోయినా పాస్బుక్లు ఉన్నాయి కానీ భూమి లేనట్టుగా చాలా బాధపడుతున్నారు. ఈ రేవంత్ రెడ్డి మంచిగా చూసి రైతులకు సాయం చేసి రైతులకు మంచిగా చూస్తేనే రేపు నువ్వు బిన కడుపు నిండా అన్నం తింటావు. రైతులకు మంచిగా చేస్తేనే నువ్వు బిన రైతులు లేనిది ఏ దేశం లేనే లేదు. ప్రతి జాగలా అన్యాయం జరుగుతున్నది. అన్ని హామీలు ఇస్తున్నాడు, ఒక్క హామీ బిన సరిగా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. మేము అదే పార్టీ వాళ్ళం. ఒక కాలంలో యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల సంధి చేసుకుంటూ వచ్చినాము. ఎంతమంది పిఎంలకు చూసినాము, ఎంతమంది సీఎంలకు చూసినాము. కాబట్టి ఇది ఒకటి పెద్ద చరిత్ర వచ్చిపోయింది. ఇప్పటిదాకా రైతు గురించి ఎవ్వరు విన ఒక్క వ్యక్తి విన మాట్లాడతలేదు. నాకు ఎన్ని ఓట్లు వేస్తారు నిలబడితే, నేను ఎప్పుడు పెద్దగా కావాలి, ఎప్పుడు నేను ఎదగాలి, మందిదంతా దోసుకొని తిని ఎప్పుడు పెద్దగా కావాలి. ఒక ఎమ్మెల్యేకు వినా అదే పడ్డది, ఒక సర్పంచ్ కాడికి అదే పడ్డది. ఇప్పుడు ఒక కౌన్సిలర్ ఉన్నారంటే ఇక్కడ ఒక గల్లీకి ఒక వార్డు వినా మురికి లేచిపోయింది. ఒక సర్పంచులు ఉన్నారు, సర్పంచుల మీద ఐదేళ్ళకు ఒక్కసారి మీద ఒక ఇంటికాడికి పోయి రైతులు బాగున్నారా, ప్రజలు బాగున్నారా అని అడిగినోడు ఒక్కడు వినలేడు. ఓన్లీ ఎవరితో పైసలు ఉంటే వాళ్ళకు టికెట్ ఇచ్చేది, జై కొట్టేది, ఎలక్షన్లో నిలబడేది, గెలిచేది. మళ్ళీ ప్రజల దగ్గరికి పోరాదు, ప్రజల దగ్గర నిలబడరాదు, ప్రజలకు మోసం చేసుకుంటేనే పోవాలి. ప్రజలదే అంత చేసేది. ఎస్సీ వర్గీకరణ అంట, బీసీ వర్గీకరణ అంటే ఈ వర్గీకరణలో రైతుకున్నాయా? ఇప్పుడు మీరే పెట్టుకొని మీరే ఒకరికొకరు కొట్టుకుంటున్నారు. ప్రజలకు పని చేయబడుతుందని కుల భేదాలు బయట పెట్టుకుంటున్నారు. ప్రజలకు పని చేయండి. ఎమ్మెల్సీ ఉంటున్నారు, ఎమ్మెల్యేలు ఉంటున్నారు, ఎంపీలు ఉంటున్నారు. ఇన్నిసార్లు ఇంత మందిని గెలిపిస్తే విన రైతు శుద్ధి సంఘం పెట్టినాం. టీచరాగా నరసింహారెడ్డి ఉన్నప్పుడు విన అప్పుడు విన నేను జిల్లా జిల్లా సంఘం రైతు నుండి నేను టీచరాగా నరసింహారెడ్డి గారి దగ్గరికి పోయి పద్నాలుగు ట్రాన్స్ఫారాలు జహీరాబాద్కి తెచ్చినాము. కరెంట్ వచ్చి ముంగల అతను సేవ చేసిండు, బాగారెడ్డి విన సేవ చేసిండు. ఎక్కడ చూసినా సర్పంచులు విన అప్పుడు పస్తపురం నరసాయి ఉండే, నరసాయి విన మంచిగా చేసిండు. చాలామంది సర్పంచులు అప్పుడు మంచిగా మాటలే వేరుగుండే, సిద్ధాంతాలు వేరుగుండే, ఆ సిద్ధాంతాలు మర్చిపోయినరు. ఇప్పుడు సర్పంచ్ నిలబడితే ప్రజలు లేకున్నా మనే భార్య భర్తలు పోయి టికెట్ కావాలని టికెట్ తెచ్చుకుంటున్నారు, గెలుస్తున్నారు, ఇంట్లోనే ఉంటున్నారు. ఐదేళ్ళ దాకా చచ్చిపోయిన ఇంటికి వినబోతలేరు సర్పంచులకు. ఇట్లా టికెట్ ఎట్లు ఇస్తారు మీరు ఇప్పుడు ఈసారి?
ఎవడన్నా చచ్చిపోతే వినవాని ఇంటికి మళ్ళా యాడున్నావు అంటే నేను కలెక్టర్ దగ్గర ఉన్నా అంటారు. ఇక్కడ హోటల్లో కూకొని కలెక్టర్ దగ్గర ఉన్నా అని చెప్తారు. ప్రజలకు చాలా అన్యాయం జరుగుతున్నది. రైతులకు చాలా మంచిగా చూడండి, మంచిగా చేయండి. రైతులకు ఇడిచిపెడతారంటే మీరు ఆగం పడతారు. భూమి మీద పుట్టిన మనిషికి అంతా చచ్చిపోయే కరువు వస్తుంది. రైతులు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాము. రైతులు లేకపోతే నువ్వు పదవి మీద ఉండవు, రైతులు లేకపోతే నీకు సీటు దొరకది. ఈరోజు దళితులకు విన్న చాలా అన్యాయం జరిగింది. దళితులు దొక్కుండా దళి దళితులనే ముంగడికి దానట్టుగా అంత అన్యాయం జరుగుతున్నది. ఎక్కడ చూసినా కుల సంఘాలు ఏర్పడుతున్నాయి. ఆ కుల సంఘాలు లేకుండా రైతులు రెండు ఎకరాలు ఉండని, మూడు ఎకరాలు ఉండని, నాలుగు ఎకరాలు ఉండని, యాభై ఎకరాలు ఉన్నా కానీ రైతే ఉంటాడు. రైతు కన్నా మించింది ఏం లేదు. కాబట్టి ఈరోజు నేను మాట్లాడుతూ.